విదుర నీతి ఇంట్లో ఈ తప్పులు చేస్తే ఆర్థిక ఇబ్బందులు, ఆశాంతి తప్పదు. mahabharatamలో గొప్ప రాజనీతిజ్ఞుడు, తెలివైన వ్యక్తి విదురుడు ధృతరాష్ట్రుడి కొలువులో మంత్రిగా విధులు నిర్వహించాడు. విదురుడు మనిషి జీవితంలో పాటించాల్సిన నియమాలను, రాజ్యపాలన వంటి అనేక అంశాలను తన పుస్తకంలో పేర్కొన్నాడు. దీనిని విదుర నీతిగా పిలుస్తారు. ఇందులో ఒక వ్యక్తి ఇబ్బంది పడటానికి గల తప్పుల గురించి కూడా చెప్పాడు. మనిషి చేసే తప్పుల వల్ల ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు, ఇంట్లో పేదరికం ఉంటుంది. మరి పొరపాటున కూడా చేయకూడని తప్పులు ఏమిటో తెలుసుకుందాం. విదుర నీతిలో జీవితంలోని వివిధ అంశాలపై లోతైన అవగాహన, తెలివైన మార్గదర్శకత్వాన్ని అందించాడు. కనుక నేటి తరం కూడా వీటిని పాటించవచ్చు అని పెద్దలు చెబుతారు. విదురు చెప్పిన విశేషాలు నేటికీ ప్రజలు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి, నైతికతను కాపాడుకోవడానికి, జీవితంలోని సంఘర్షణలకు పరిష్కారాలను కనుగొనడంలో సహాయపడతాయి. కొన్నిసార్లు మన జీవితంలో విషమ పరిస్థితులు తలెత్తుతాయి. అకస్మాత్తుగా ఇంట్లో ఆర్థిక సమస్యలు పెరగడం ప్రారంభమవుతాయి. ఆదాయం తగ్గడం ప్రారంభమవుతుంది. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఇంటి వాతావరణం ప్రతికూలంగా మారుతుంది. దీని కారణంగా ఇంట్లో శాంతి, ఆనందం లోపిస్తుంది. ఇలాంటి పరిస్థితులు ఒక్కసారిగా చుట్టుముట్టడానికి కొన్ని తప్పులు చేయడం అని విదురుడు చెప్పాడు. ఆ తప్పులు ఏమిటంటే, ఇంట్లో రోజూ పూజ. విదుర నీతి ప్రకారం ఇంట్లో ఎల్లప్పుడూ దేవుడి నామస్మరణ జరగాలని, రోజూ దేవుడికి పూజ చేయాలని పేర్కొన్నాడు. దేవుడిని స్మరించిన ఇంట్లోకి సానుకూలత ఉంటుంది. ఇది మానసిక ప్రశాంతతను కలిగించడమే కాదు, ఇంట్లో శ్రేయస్సు, శాంతిని కూడా కాపాడుతుంది. ఇంట్లో దేవుని పేరు ఉచ్చరించకపోతే ఆ ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవేశించి ఇంట్లో సమస్యలు పెరగడం ప్రారంభమవుతాయి. అక్రమంగా సంపాదించిన డబ్బు. విదుర నీతి ప్రకారం తప్పుడు మార్గాల ద్వారా సంపాదించిన డబ్బు ఇంటికి స్థిరత్వాన్ని తీసుకురాదు. కష్టపడకుండా సంపాదించిన డబ్బు త్వరగా ఖర్చు అయిపోతుంది. ఎవరైనా మోసం, అవినీతి లేదా అనైతిక మార్గాల ద్వారా డబ్బు సంపాదించినట్లయితే అటువంటి వారి ఇంట్లో శాంతి, శ్రేయస్సు ఉండదు. కష్టపడి పనిచేసి నిజాయితీగా సంపాదించిన డబ్బు మాత్రమే ఇంటికి శ్రేయస్సును తెస్తుంది. అనవసరమైన తగాదాలు, అనవసరమైన పోరాటాలు, తగాదాలు ఎప్పుడూ ఉండే ఇంట్లో శాంతి, ఆనందాన్ని ఇవ్వవని విదురుడు చెప్పాడు. ఇంట్లో ప్రతికూల వాతావరణం వ్యాపిస్తుంది. దీని కారణంగా సంపద దేవత అయిన లక్ష్మీదేవి ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి ఇష్టపడదు. నిరంతరం గొడవలు జరిగే ఇంట్లో ఒత్తిడి, సమస్యలతో నిండి ఉంటుంది. ఇది ఆర్థిక పరిస్థితిపై కూడా ప్రభావం చూపిస్తుంది. సమయం ప్రాముఖ్యత. సమయాన్ని సరిగ్గా ఉపయోగించడం, వివేకంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా ముఖ్యమైనవని విదుర నీతిలో పేర్కొన్నాడు.
మనం మన సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోకపోయినా, ఆలోచించకుండా ఏదైనా పని చేసినా అది నష్టానికి కారణం కావచ్చు. తరచుగా సమయం సందర్భం లేకుండా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వలన ఇంట్లో ఇబ్బందులకు, సంక్షోభానికి కారణాలు కావచ్చు. కుటుంబంలో సామరస్యం. విదుర నీతి ప్రకారం ఇంట్లో సామరస్యం, సహకారంతో కూడిన వాతావరణం ఉండటం చాలా ముఖ్యం. కుటుంబ సభ్యులందరూ ప్రేమ, ఐక్యతతో జీవిస్తే ఆ ఇంట్లో శ్రేయస్సు, ఆనందం, శాంతి ఉంటాయి. ప్రతి సభ్యుడు తన బాధ్యతను అర్థం చేసుకుని వివాదాలకు దూరంగా ఉండాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.